గురుగారు, మిథున రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
రాహు మాత్రమే దశమంలో యోగిస్తున్నారు. ముఖ్యమైన కార్యక్రమాల్లో శ్రద్ధ వహించాలి. పట్టుదలతో పనిచేసి విజయం సాధించాలి. తోటివారి అవసరం పెరుగుతుంది. ఏకాగ్రతకు భంగం కలగకుండా జాగ్రత్తగా బాధ్యతలని పూర్తి చేయండి. ధైర్యంగా ముందుకు సాగండి. ధర్మబద్ధంగా ఆలోచించండి. గతానుభవంతో నిర్ణయాలు తీసుకున్నట్లయితే అధిక గ్రహాల నుండి ఎదురయ్యేటటువంటి ఆటంకాల నుండి బయటపడతారు. మిత్రుల సూచనలు పనిచేస్తాయి. ఏ పని చేస్తే మేలు జరుగుతుందో ఆ విధంగానే కార్యములు ప్రారంభించండి. ఎట్టి పరిస్థితుల్లో పనులు వాయిదా వేయవద్దు. నిదానంగానైనా మీరు చేయవలసిన పనులు మీరు జాగ్రత్తగా ఒత్తిడి లేకుండా పూర్తి చేయండి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పరిస్థితులను అర్థం చేసుకుంటూ తగు విధంగా వ్యవహరించాలి. ఉద్యోగంలో ఎదురయ్యే విఘ్నాలను సమయస్ఫూర్తితో అధిగమించాలి. ఎంత శ్రమ చేసినా గుర్తింపు కావలసినంత రాదు. కాబట్టి గుర్తింపు కోసమై ఆత్మవిశ్వాసంతో వ్యవహరించాలి. ఆత్మవిశ్వాసం తగ్గకుండా ఓర్పుతో వ్యవహరిస్తే మంచి ఫలితాలు రావడానికి, గుర్తింపు పెరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపారంలో ఇబ్బందులు ఎదురుకాకుండా దృఢ సంకల్పంతో పనిచేయాలి. కొందరు కావాలని మనకి ఆటంకాలు కలిగించాలని ప్రయత్నం చేస్తారు. కాబట్టి విసుగు చెందకుండా ఓర్పు సహనంతో ముందుకు సాగాలి.
ఈ రాశివారు ఏ స్తోత్రాలను పఠిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
మిథున రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించడం మంచిది.
ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే మంచిదంటారు?
నవధాన్యము నవగ్రహాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.